Hi friends, AP government పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరెవరు ఈ ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఎవరు అర్హులు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకొద్ది మందికి రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. అలాగే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పేదలందరికీ ఇళ్ల స్థలాలపై AP ప్రభుత్వం కీలక నిర్ణయం. గ్రామాల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్ల స్థలం, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి 2 సెంట్ల స్థలం అనేది కేటాయిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఎవరు అర్హులు అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి, తర్వాత రేషన్ కార్డు ఉండాలి. అలాగే మెట్ట ప్రాంతంలో 5 ఎకరాలు, మగానిలో 2.5 ఎకరాల కంటే మించి ఉండకూడదు. అలాగే గతంలో ఇళ్ల స్థలాలకి ఇంటి లోను అప్లై చేసి ఉండకూడదు అనమాట, ఇంటి లోను పొంది ఉండకూడదు. అలా ఈ పైన చెప్పిన పాయింట్లు అన్నిటికీ ఎవరైతే అర్హులో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. అప్లై ప్రాసెస్ అనేది ఎటువంటి అప్డేట్ వచ్చినా నా ఛానల్ అప్డేట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.